Hi friends, welcome back to my YouTube channels Rojas Kitchen and Vlogs. Friends, నేను బండి మీద వెళ్తూ ఉంటే దారిలో ఒక బండి కనబడింది ఫ్రెండ్స్. నేను ఆ బండి దగ్గర జనాభా రద్దీగా ఉన్నారు ఫ్రెండ్స్. నేను బండి సైడ్ ఆపి ఆ బండి దగ్గరికి వెళ్ళి ఏందని చూసేసే కానీ అది పానీపూరి బండి ఫ్రెండ్స్. ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. నా పెరుగుపూరి ఒకటివా ఫ్రెండ్స్. నేనైతే పెరుగుపూరి తీసుకున్నాను. ఒకసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పెరుగుపూరి తింటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో పెరుగుపూరిలో పెరుగు, చిన్న చిన్న చిప్స్, సాసు, కొత్తిమీర, ఆనియన్స్ ఇవన్నీ వేసి చేశారు ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పెరుగుపూరి తిన్నాను ఫ్రెండ్స్. ఈ పెరుగుపూరి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ బాగా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అంటే రంగారాయుడు చెరువు ఆపోజిట్ పీవీఆర్ బాయ్స్ దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం my YouTube channel Roja's Kitchen and Vlogs friends. Okay friends, bye bye.